షిరిడీ సాయి మందిరంలో 25వ వార్షికోత్సవ వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో 25వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు రుద్రచండీ హవనం ఘనంగా జరిగింది. కాగా ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ గారు వేదోక్తంగా హవనం జరిపించారు. అలాగే ఆలయ అర్చకులు వేనయ బృందం వైదిక క్రతువు నిర్వహించారు. ఈనాటి ఈ హవన కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, శ్రీలత, మార కైలాసం, రమాదేవి, డాక్టర్ నాగరాజు, కనకదుర్గ, పవన్, కవిత కూర్చున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ కార్యవర్గ సభ్యులు వద్దినేని పురుషోత్తమరావు, రామకిషన్ రావు, డాక్టర్ వి రాజన్న, మానాల కిషన్, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, తౌట్ రవిచంద్ర, కిషన్, రాజలింగం, గంగాధర్, మారుతీరావు భక్తులు పాల్గొన్నారని, దాదాపు 6 గంటల పాటు ఈ రుద్రహవనం జరిగిందని సామాజిక కార్యకర్త తౌట్ రామచంద్రం తెలిపారు.
ఓం మాలినీ ఓం బాలుగాయోగిన్యే నమః స్వాహ. ఓం కౌభేరి యోగిన్యే నమః స్వాహ. ఓం జగదోభి యోగిన్యే నమః స్వాహ. ఓం కరాళిన్యే నమః స్వాహ.
ఓం వీరకౌమార్యై యోగిన్యై నమః స్వాహ.
ఓం తంత్రవాజినే యోగిన్యే నమః స్వాహ.
ఓం విశాలే యోగిన్యై నమః స్వాహ.
ఓం కారుణ్యే యోగిన్యే నమః స్వాహ.
ఓం వ్యాఘ్రీ యోగిన్యై నమః స్వాహ.
ఓం మహారాక్షసీ యోగిన్యే నమః స్వాహ.
ఓం భేదభక్షిణీ
యోగిన్యై స్వాహ.
ఓం జయాయై స్వాహ.
విజయాయై స్వాహ.
ఓం అజితాయై స్వాహ.
అపరాజితాయై స్వాహ.
ఓం క్షేమకర్త్ర్యై స్వాహ.
లక్ష్మ్యై స్వాహ.
ఓం వైష్ణవ్యై స్వాహ.
పార్వత్యై స్వాహ.
మంత్రోక్తదేవతాభ్యైదన్న మమ అనేన ఆచమిత చతుషష్టి యోగిని దేవతా హోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞ
స్థాప్య ధూమధ్వజం లోహితాక్షం సర్వగా పరమాత్మాభిముఖమాసీనమేవం జాయేత్తాసనం ఏష హి దేవ ప్రదిశో సర్వా పూర్వో హి ధాతుస్వగర్భే అంతః సవిజాయమానస్య ఓం భూర్భువస్సువః సమంతమగ్నిం వారిణాకృతమూర్త్యా అగ్నయే నమః, ఉతవహాయ నమః, ఉతాదినే నమః, కృష్ణవర్తనే నమః, దేవతాయ నమః, ఆయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. ఉత్తరాదరైः ప్రాగచక్రైः షోడశభిర్దర్భైరగ్నిం ప్రాగాది ప్రదక్షిణే పృథక్ పృథక్ గృహ్ణాతి పురస్తేన రుద్రాంతే పాత్రే అక్షతైः సహ అపానయ
తారత్రయం
గృహీత్వా ప్రాచీస్తరుత్పూయా. పూర్వవత్ కృత్వా పుష్పనిష్ఠికాభ్యానగ్రే గృహీత్వా ప్రాచీస్తరుత్పూయ ముద్ధృత్య ఉత్తరేణాగ్నిం దర్భే చాలయిత్వాన్యే దర్భైరాచ్ఛాద్య దక్షిణతోత్రిశర్భే బ్రాహ్మణం నిషాద్య అస్మిన్ స్వాహా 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 స్వాహా.
శంకర భగవానికి నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ధ్యానం బుద్ధ్యద్వాను సహస్రకాంతివర్ణక్షౌమాం శిరోమాలికాం కాళిక్రమజోధరాజ్యపీం విద్యామభీం వర్ణస్తాం త్రినేత్రవిలసిద్భక్తారవిందశ్రియం దేవీం
మధ్యే అరవిందస్థితాం.
అరవిందాయై నమః అనుకుంటూ వేయాలి. అరవిందాయై నమః. ఓం నమః
అంబాల్యంబికే నమానయతి కశ్చన.
స్వాహా.
ఆప్యాయస్వ సమేతదే విశ్వతః సోమవృష్మిజ.
వాజస్య సంగతే స్వాహా.
రుద్రశివాతనోరఘోరా పాపనాశినే.
మయానస్తనువాసంతమయా గిరిసంతాపితాకశేః స్వాహా.
నమో గణేభ్యో గణపతిభ్యశ్చ
వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమః స్వాహా.
బ్రహ్మణా వందమానస్తదాశాः
పదోఢమస్య పాదం సురే స్వాహా.
సత్యమివ తతో నాపందాః.
కాళరాత్రి దుర్గాయై నమః స్వాహా.
మహాగౌరీ దుర్గాయై నమః స్వాహా.
ఓం సిద్ధిధాత్రి దుర్గాయై నమః స్వాహా. ఓం స్వాహా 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 స్వాహా.
అర్పణమస్తు.
మంత్రోక్తదేవతాభ్యైతన్న మమ జగదంబార్పణమస్తు. ప్రథమ మధ్యమోత్తర చరిత్రాణాం బ్రహ్మా విష్ణు రుద్రారుషజః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతా గాయత్రి వష్టికనష్టఛందాంసి నందా శాకంబరీ భీమా శక్తజः రక్తదంతికా దుర్గా బ్రాహ్మణయో స్వాహా.
అంతర్నిష్క్రాంత ఏవాసే దేవ్యా వీర్యేణ సంవృత స్వాహా. కృతం సర్వం దైత్యసైన్యం ననాశగత్ ప్రహచంజ దేవతాగణా స్వాహా.
జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే.
అనేన దివ్యమంగళహోమేన భగవతి చతుశ్చత్వారింశమంత్రాత్మికా తృతీయోధ్యాయ దేవతా విశ్వమాలిని మాతా కీ భోళా శంకర భగవాని కీ.
దాయిని దీపలక్ష్మి కాయేన వాచా మనసా స్మరామి.
ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయదంతి సప్తయో నీరా ప్రణత్వా ఘృతేన స్వాహా.
సప్తహోత్రాలేనన్నమమ
అభివస్త్రాసువదనాన్యరుషాభిధేనో సుదుఘా పూయమానః అభిచంద్రావక్తవేనో పుష్పావతి ప్రసోవతి భరణీరఫలా ఉదా తిస్రశ్చ మే పంచ మే సప్త చ మే నవ చ మ ఏకాదశ చ మే నవదశ చ మ చతుశ్చ మే త్రయో వింశతిః.
నమః. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిర్జ్ఞానం ప్రచోదయాత్. ఆస్తిక జనమహాశయులందరికీ స్థానిక జగిత్యాల పట్టణంలో కృష్ణానగరంలో షిరిడి సాయినాథుని యొక్క ప్రతిష్టా మహోత్సవం అతి అద్భుతంగా ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించుకొని సుమారు 24 సంవత్సరాలు దాటి అడిగుతున్న శుభ సందర్భంలో నేటి రోజున గణపతి పూజ, పుణ్యాహవాచన, రక్షాబంధన, దేవతాహ్వాన, రుద్రచండీ యాగం ప్రారంభం చేసుకుని రేపటి వరకు మహాపూర్ణాహుతి, మహారాశివచనం ఈ రోజు పూర్తి చేసుకుని రేపటి రోజున స్వామికి షోడశ కాల రసాభిషేకం జరుగుతుంది. అయితే చండీ హోమం ఎందుకు చేయాలంటే కలౌ చండీ వినాయకు అని కలికాలంలో తొందరగా ప్రసన్నమయ్యే దేవతల్లో ఒకటి వినాయకుడు అని ప్రసిద్ధి చెందింది. కానీ తొందరగా ప్రసన్నం కావాలి అంటే ఒక ఇంట్లో ఉండేటువంటి ఒక తల్లే ఒక పిల్లవాడికి చాక్లెట్ కొనించాలి అంటే తాను చెప్పిన పనల్లా చేయించుకున్న తర్వాతనే చాక్లెట్ ఎట్లాగైతే కొనిస్తుందో, సృష్టిలో ఉండేటువంటి ఒక జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆమె చెప్పినటువంటి ఒక ధర్మ మార్గాన్ని ఎవరైతే పట్టుకొని ఉంటారో ఆ ధర్మ మార్గాన్ని పట్టుకున్న వాళ్ళకి తొందరగా వరాలు ఇస్తారని చెప్పేసి సాక్షాత్తు జగన్మాతనే చెప్పి ఉంది. ఎప్పుడు కలిగిన, ఎప్పుడు ఆపద కలిగినా ఒక్కసారి స్మరిస్తే చాలు, అక్కడ ప్రత్యక్షమై మీ యొక్క కష్టాలన్నీ తొలగిస్తాయి అని చెప్పి చెప్పడంతో పాటు నతత్ర దేశే దుర్భిక్షం నచ దుఃఖం ప్రవర్తతే నాకాలే ప్రేరే కశ్చిత్ పూజనే యత్ర చండిక. ఎక్కడైతే చండీ అమ్మవారి యొక్క హోమం గాని పూజ గాని జరుగుతుందో ఆ దేశము అంతా కూడా దుర్భిక్షంపై సుభిక్షంగా మారుతుంది. అంతేకాకుండా అకాల మరణాలు, ఇళ్లలో ఉండేటువంటి యొక్క బాలలు కానీ వృద్ధులు కానీ అకాలంగా యాక్సిడెంట్ లో కానీ ప్రమాదవశాత్తు కానీ మరణ ఆపదల నుంచి కాపాడే తల్లి ముగ్గురమ్మల మూల కుటుంబ కేవలం జగన్మాత ఒక్కటే కనుక అటువంటి జగన్మాత యొక్క వైభవాన్ని మార్కండేయ పురాణంలో ధాగురి మహర్షికి మార్కండేయ మహర్షి చెప్పినటువంటి యొక్క సప్తశతి హవన కార్యక్రమం లోక కళ్యాణార్థమై ఆలయ అభివృద్ధికై సేవా సమితి వారు అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఈ యొక్క భక్తులందరికీ లేకుండా ఇళ్లలో చూసేటువంటి యొక్క సమస్త జనావళికి ఆ మాత యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క అనుగ్రహం, అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ అవకాశాన్ని వినియోగించుకొని రేపటి రోజున షిరిడి సాయినాథుని యొక్క వార్షికోత్సవం సద్గురువులు ఆగమశాస్త్ర పండితులు అయినటువంటి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క కర కమలముల చేత షోడశ కాల రసాభిషేకం అత్యంత వైభవంగా జరుగుతుంది కనుక మీ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి సర్వజనావళి ఆలయానికి వేయించేసి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమానంతరం స్వామి ప్రసాదంగా అన్నదానం ఏర్పాటు చేసినారు కనుక అన్న ప్రసాద.